దేవుడు కొలుస్తాడండి. దేవుని దగ్గర కొలబద్ద ఉంది, ఒక మెజర్మెంట్ స్కేల్ ఉంది ఆయన దగ్గర. మన ఆత్మీయతను కొలుస్తాడు ఈ భూలోకంలో ఉండగా. మన మన ప్రార్థనను కొలుస్తాడు, మన పరిశుద్ధతను కొలుస్తాడు. ఆయన కొలబద్దకు మనం సరిపోవాలి. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కుదరదు. ఈ గంట ప్రార్థన చేసి చాలు కుదరదు. ఆయన మెచ్చాలి. నేను మెచ్చుకుంటే కుదరదు. నా భక్తిని ఆయన మెచ్చాలి, నా ప్రార్థనను ఆయన మెచ్చాలి. ఆయన కొలిచినప్పుడు ఆ కొలబద్దకు నేను సరిపోవాలి. ఆయన తూస్తాడు. దర్యావేషుకి ఏం ఏం చేసినాడు? తూల్చినాడు. ఏం చే మేనే మేనే టేకెల్ తూగినాడా? తన నెబుకద్నెజరు తన తండ్రి పాపం చేసినప్పుడు దేవుడు మొత్తినాడు, అది కళ్ళారా చూసినాడు ఈ బెల్షస్సరు. చూసి మా నాన్న దేవునికి విరోధంగా బ్రతికింటే అయ్యో ఇటువంటి శిక్ష పొందినాడే అని జాగ్రత్తగా ఈ బెల్షస్సరు నెబుకద్నెజరు కొడుకు జాగ్రత్తగా బ్రతికి ఉండాలి. కానీ బ్రతకలే, ఇంకా విరివిగిపోయినాడు. ఐదో అధ్యాయంలో రాయబడతా ఉంది, ఆ రాత్రి బెల్షస్సరు హతుడాయను. మనల్ని శిక్షించక మునుపు దేవుడు ఒక అవకాశం ఇస్తాడు. బెల్షస్సరును చంపక మునుపు దేవుడు తన తండ్రిని చూపించినాడు. ఇదిగో బెల్షస్సరు నీ తండ్రి నాకు విరోధంగా పాపం చేసినాడు కాబట్టి రాజ్యమును తీసివేసి ఈ భూలోకము నుండి కొట్టివేసిన, బీ కేర్ఫుల్, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎన్నో జీవితాలు మన కళ్ళెదురు కనబడతా ఉంటాయి. ఒకప్పుడు విశ్వాసులే పరిశుద్ధులే కనుమరుగైపోయినారు, కనపరాకుండా పోయినారు, ఆత్మీయంగా ఆరంభించినారు. గలతీ మూడు మూడు ప్రకారము రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాల కొలది శరీరముతో ముగించబడేవారు చాలామంది కనపడ్డారు మనకు. ఎందుకు వారిని చూపిస్తాడో తెలుసా మనకు? మీరు కూడా వారి వల్ల ఆత్మంగా ఆరంభించినారు, వారి వల్ల శరీరానుసారంగా మీరు మరణించబాకండి, రాలిపోతారు ఇక్కడే. రండి, యెహోషువ కాలేబు వలె మీరు బ్రతకండి. చివరి లిస్టులో మీ పేరు నేను లెక్కిస్తా.